దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి యొక్క నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చి ఉన్నారు. మీరందరూ కూడా ఆరోగ్యముగా క్షేమముగా ఉన్నారని, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని, ఆశీర్వదింపబడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఇతను ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, ప్రత్యేకంగా మాతో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ధైర్యపరిచి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసై ఉన్నవి. స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరములు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించారు. ఫరో పెట్టినటువంటి దేని బిడ్డలారా కష్టాలు, బాధలు, నిందలు వారు అనుభవించారు. వారి జీవితంలో దేని బిడ్డలారా వారు తట్టుకోలేనటువంటి సమస్యలు వారి జీవితంలో వచ్చినాయి. వారు దేవునికి మొరపెట్టారు. ప్రభువా, ఈ బాధలు తట్టుకోలేకపోతున్నాం, ఈ శ్రమలు తట్టుకోలేకపోతున్నాం, ఈ బానిసత్వంలో మేము ఉండలేకపోతున్నాం, దయచేసి మాకు సహాయము చేయండి అని ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, నేను వారి యొక్క బాధను చూచాను, వారి యొక్క మొరను విన్నాను, వారి దుఃఖములు నాకు తెలుసు. వారికి దేవుడు సహాయం చేశాడు. ఆ యొక్క బానిసత్వం నుండి, శ్రమ నుండి, కష్టము నుండి, ఇబ్బంది నుండి, నిందల నుండి దేవుడు వారిని తప్పించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి, ఒక ఆశీర్వాదకరమైనటువంటి దేశానికి దేవుడు వారిని నడిపించారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన బాధలను అర్థం చేసుకునే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో బాధలు ఉండవచ్చు, ఎవరికి చెప్పుకోలేనటువంటి కష్టాలు నీ జీవితంలో ఉండవచ్చు. భార్యాభర్తల మధ్య దేవుడిలో సమాధానము లేనటువంటి పరిస్థితులు ఎన్నో ఉండి ఉండవచ్చు. ఈరోజు దేవుడు నీ జీవితంలో, నీ హృదయంలో దాగి ఉన్నటువంటి బాధను దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ యొక్క ఆవేదనను దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ దుఃఖాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ కన్నీటిని దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ బలహీనతను దేవుడు చూస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి అప్పుల బాధను దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్నో విషయాల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నారు. మీలో చాలామంది కూడా గర్భఫలం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. నాకు వివాహం అయ్యి ఎన్నో సంవత్సరములు అవుతూ ఉంది, ఇప్పటి వరకు ఈ యొక్క ఆశీర్వాదాన్ని నేను పొందుకోలేకపోయాను. మీలో చాలామంది ప్రార్థన చేస్తున్నారు. దేవుడు ఆ బాధను ఈరోజు ఆయన చూస్తూ ఉన్నారు. చాలామంది వివాహాల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. నాకు వయసు అయిపోతుంది, ఇంకా వివాహం అవ్వలేదు, ఎప్పుడు అవుతుంది అని చాలా కలవరముతో, బాధతో మీరు కనపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నిశ్చయముగా నీ బాధను నేను చూశాను, నీ దుఃఖాన్ని నేను చూశాను, నీ ప్రార్థన నేను ఆలకిస్తూ ఉన్నానని దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ధైర్యమును పుట్టించే వాగ్దానం దేవుడు ఇస్తున్నారు. నీ బాధను ఆయన అర్థం చేసుకుంటున్నాడు. ఈరోజు నీ హృదయంలో ఉన్నటువంటి వేదనను దేవుడు గమనిస్తూ ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో మనం గమనిస్తే ముప్పై ఎనిమిది సంవత్సరములు వ్యాధి గల మనుషుడు అక్కడ ఉన్నాడు. ఎవరు కూడా సహాయం చేయడం లేదు. ఎంతో కష్టంలో, వేదనలో, బాధలో ఉన్నాడు. ఎందుకంటే తన బాధను ఎవరూ కూడా అర్థం చేసుకోవడం లేదు. కానీ అటువంటి స్థలమునకు, బెతెస్దా కోనేటి దగ్గరకు యేసు ప్రభు వారు అతన్ని వెతుక్కుంటూ వెళ్ళి తనకున్నటువంటి బాధను దేవుడు అర్థం చేసుకుని అతడు అన్ని సంవత్సరములు అక్కడే కూర్చొని ఉన్నాడని, అదే బాధల్లో ఉన్నాడని, వేదనతో ఉన్నాడని అతనికి సహాయం చేసి స్వస్థపరిచినట్లుగా మనము అక్కడ చూస్తాం. తన బాధను అర్థం చేసుకున్నాడు, విడుదలనిచ్చాడు. ఈరోజు నీ బాధను కూడా దేవుడు అర్థం చేసుకుంటూ ఉన్నాడు. దేవుని దగ్గరకు వస్తే, దేవునికి మొరపెడితే, దేవుని పాదాలు కనుక మీరు పట్టుకోగలిగితే ఖచ్చితంగా ఈరోజు మీకు కూడా సహాయం చేయాలని ఆశపడుతూ ఉన్నారు. మిమ్మల్ని కూడా విడిపించాలని, మీకు సమాధానం ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము.
ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా ప్రతి బాధను కూడా అర్థం చేసుకునే దేవుడు తండ్రి, మా దుఃఖమును మా కన్నీటిని ఎరిగినటువంటి దేవుడిగా మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి కష్టాలు చెప్పుకుంటూ ఉన్నారో, వారి బాధలు చెప్పుకుంటూ ఉన్నారో, వారికి సహాయము దయచేసి గొప్ప నెమ్మదిని దయచేయమని, ప్రతి ప్రార్థనకు జవాబు అనుగ్రహించమని యేసు నామమును అడిగి వేడుకొనిచి ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.